Hi everyone, good morning. ఈరోజు వీడియో వచ్చేసి మా అత్తగారు పూజ చేస్తున్నారండి. ప్రతిరోజు నేనే పూజ చేస్తాను, కానీ ఈరోజు నాకు చేత కావట్లేదని మా అత్తయ్య గారు అయితే పూజ చేస్తున్నారు. తనకి ఈ దీపాలలోని ఒత్తులు పెట్టడం చేత కాదు. మామూలు దీపాలలో అయితే ఒత్తులు పెడుతుంది, కానీ ఈ దీపంలో పెట్టడం రాదు. కానీ నేను ప్రతి ఒక్క విషయము నేర్చుకున్నదంటే మా అత్తయ్య దగ్గర నుంచేనే. దీపం పూజ చేయడమైనా, వంట చేయడమైనా, ఏ పని అయినా కూడా మా అత్తగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో అసలు దీపం పెట్టడము రాదు, కనీసం గ్యాస్ వెలిగించడము రాదు నాకు. ఎందుకంటే నేను హాస్టల్ నుంచి డైరెక్ట్గా మ్యారేజ్ అయ్యి మా అత్తగారింటికి వచ్చాను. ప్రతి ఒక్క విషయం కూడా తను చెప్పుకుండా నాకైతే ప్రతి ఒక్క పని నేర్పించేసింది. అందువల్లనే నేను ఈ రోజు వరకు వంట చేయటం అయినా పది మందికైనా వండగలుగుతాను, వంద మందికైనా వండగలుగుతాను వంట. అలా పూజలు కూడా ఏ పూజ అయినా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా చేస్తున్నానంటే తంతా మా అత్తయ్య దయ వల్లనే. మా అత్తయ్య చేసిన పూజల వల్ల ఇవాళ వాళ్ళ పిల్లలు మేము చల్లగా ఉంటున్నాం. Thank you so much అత్తయ్య. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.